హలో
రాజశేఖర్,
సార్,
ఏందయ్యా నీ సంగతి ఏందయ్యా నాకు ఒక్కసారి చెప్పు, రికార్డ్ చేసుకో. నువ్వు ఈడ సౌతి తల్లి పిల్ల ఆడ సౌతి ఏం డ్రామా దెంగుతున్నావా లేకుంటే ఏం పలుపు ఎక్కువైందా నీకు?
నేను రిక్
మేము పోతలేమా? మేము పోయే దగ్గర మేము పోతాం, పరామర్శల కాడ చేసుకుంటాం. నువ్వెవనివే? ఎవరి నువ్వు?
నేను బేగంపేట గురించి అడుగుతున్నా.
ఏమ్మా నువ్వే నువ్వెవని బే?
బేగంపేటకు రాలే, బేగంపేటకు
నువ్వెవని బే లంజవాడక? ఉత్తర రేగుతుందా నీకు? ఎవరి బే?
పేటకు రాలే, బేగంపేటకు.
నువ్వెవని బే లంజవాడక? ఉత్తర రేగుతుందా నీకు?
సార్ మీరు లైన్ క్రాస్ అయ్యారు.
క్రికెట్ నువ్వు ఒక మాట నేను నీతో ఆగా ఆగో.
ఒక ఒక వ్యక్తికి ఫోన్ చేసి లంజ కొడక అని లైన్ క్రాస్ అయ్యారు సార్ మీరు. మీరు ఎట్లా లైన్ క్రాస్ ఎట్లా ఎట్లా లైన్ క్రాస్ అవుతారు సార్ మీరు?
వంద సార్లు తిట్టినావు మమ్మల్ని, వంద సార్లు నువ్వు మమ్మల్ని తిట్టినావు, మేము భరించిన మేము.
Who are you who are you who are you ఎవరు నువ్వు?
నువ్వెవనివా? అరే నువ్వెవని బే?
ఒక ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని లంజ కొడక అని తిట్టడానికి నువ్వు ఎవరివి నువ్వు?
నువ్వెవని రా ఫస్ట్?
ఆ నువ్వు ఒక తల్లికి పుట్టలేదా?
నువ్వే నువ్వు ఎన్నిసార్లు తిట్టినావు మమ్మల్ని?
నువ్వు ఒక తల్లికి పుట్టలేదా?
నోటికి అమ్మ
ఆ నువ్వు ఒక వ్యక్తులు ఉన్నారు. షేమ్ అనిపించట్లేదా నీకు ఒక కామన్ మ్యాన్ కి ఫోన్ చేసి లంజ కొడక అనడానికి?
నీకు పద్ధతేనా? పద్ధతేనా? ఇంటి నీకు పుట్టలేదా?
ఏం మాట్లాడుతున్నావు?
మీ అమ్మ పుట్టలేదా నువ్వు? మీ అమ్మ పుట్టలేదా నువ్వు? నువ్వే సౌదీ తల్లి ప్రేమ అని మాట్లాడతావు నువ్వు?
ఏంది నీ అమ్మ గుట్లే? ఏం లాంగ్వేజ్ ఇది? Dirty language, dirty fellow, idiot, stupid.
మీరు లంజల ప్రేమ
ఇదేనా నీకు మీ మీ అమ్మ నాన్న నేర్పించిన సంస్కారం? ఇదేనా నీకు?
అరే అరే కొడుకు, అరే బిడ్డ, నువ్వు నీ డ్రామా నువ్వు ఏడు ఉన్నావు అనుకో బిడ్డ, నీ సంగతి ఏంటో.
ఏంది బిడ్డ? ఏంది ఏంది?